పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సెప్టెంబర్ ఇరవై నాలుగున విడుదలై ఘన విజయం సాధించిన చిత్రం ప్రేమనగర్ నటసామ్రాట్ నట సామ్రాట్ ఏఎన్ఆర్ కళాభినేత్రి వాణిశ్రీ జంటగా ప్రముఖ దర్శకుడు కెఎస్ ప్రకాశ్రావు తెరకెక్కించిన ఈ ఆల్ టైమ్ క్లాసిక్ ని మూవీ మొగల్ డి రామానాయుడు నిర్మించారు ప్రేమనగర్ నగర్ ఎక్కడెక్కడ విడుదలైంది ఎక్కడెక్కడ సత దినోత్సవాలు జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా రిలీజ్ సెంటర్స్ వివరాల్లోకి వెళితే విజయవాడ అలంకార్ శేష్ మహల్ గుంటూరు శ్రీ సరస్వతి పిక్చర్ ప్యాలెస్ నాజ్ థియేటర్ విశాఖపట్నం అలంకార్ సరస్వతి పిక్చర్ ప్యాలెస్ విజయనగరం మినర్వా రాజమండ్రి కుమారి పిక్చర్ ప్యాలెస్ అశోక్ మహల్ కాకినాడ మినర్వా లక్ష్మీ టాకీస్ ఏలూరు శ్రీ గోపాలకృష్ణ కేసరి పిక్చర్ ప్యాలెస్ భీమవరం శ్రీ వెంకట్రామ టాకీస్ మచిలీపట్నం కృష్ణ కిషోర్ మినర్వా టాకీస్ గుడివాడ వెంకటేశ్వర థియేటర్ తెనాలి రత్న టాకీస్ శ్రీ సత్యనారాయణ టాకీస్ నెల్లూరు శ్రీనివాస మహల్ లీలా మహల్ శ్రీకాకుళం మురళి టాకీస్ బొబ్బిలి శ్రీ రామా టాకీస్ అనకాపల్లి శ్రీ ప్రమీల మహల్ తణుకు పద్మశ్రీ పిక్చర్ ప్యాలెస్ తాడపల్లిగూడెం శ్రీ వెంకట్రామ థియేటర్ ఒంగోలు శ్రీ వెంకటేశ్వర పిక్చర్ ప్యాలెస్ అమలాపురం వెంకటేశ్వర టాకీస్ ీరాల భవానీ థియేటర్ కడప రమేష్ థియేటర్ కర్నూలు వెరైటీ టాకీస్ అనంతపూర్ శ్రీ రఘువీర్ టాకీస్ రాయల్ పిక్చర్ ప్యాలెస్ ప్రొద్దుటూరు శ్రీ విజయ్ కుమార్ పిక్చర్ ప్యాలెస్ హైదరాబాద్ బసంత్ శ్యామ్ థియేటర్ సికింద్రాబాద్ అంజలి వరంగల్ శ్రీ దుర్గా కళా మందిరం అలంకార్ థియేటర్ కమ్మం మెట్టు వెంకటలక్ష్మి టాకీస్ నిజామాబాద్ అశోక్ టాకీస్ చిత్తూరు శ్రీనివాస మదనపల్లి పంచరత్న ఇప్పుడు వంద రోజుల కేంద్రాల వివరాల్లోకి వెళితే డైరెక్ట్ సెంటర్స్ పదమూడు విజయవాడ అలంకార్ వైజాగ్ అలంకార్ హైదరాబాద్ బసంత్ రాజమండ్రి కుమారి పిక్చర్ ప్యాలెస్ కాకినాడ మినర్వా టాకీస్ గుంటూరు సరస్వతి పిక్చర్ ప్యాలెస్ భీమవరం వెంకట్రామ టాకీస్ నెల్లూరు శ్రీనివాస మహల్ వరంగల్ శ్రీ దుర్గా కళామందిరం అనంతపూర్ శ్రీ రఘువీర్ టాకీస్ కర్నూలు వెరైటీ టాకీస్ ప్రొద్దుటూరు శ్రీ విజయ్ కుమారి పిక్చర్ ప్యాలెస్ మరియు తిరుపతి ప్రతాప్ టాకీస్ లేట్ రిలీజ్